ಶಿವಶಂಕರ ಪಾರ್ವತಿ ರಮಣ ನಿನಗೆ నమో నಮో. సుందరతర పినాగధర హర, సుందరతర పినాగ ధర హర, గంగాధర గజ చర్మాంబరధర, గంగాధర గజ చర్మాంబరధర, చంద్రచూడ శివశంకర పార్వతి రమణ నినగే నమో నమో.
హలో అండి, ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని బాగుండాలని కోరుకుంటున్నాను. అమ్మవారు చాలా అందంగా ఉన్నారు కదండి. మా ఊరి గంగమ్మ తల్లి అంటే ఆ మాత్రం ఉంటుందిలేండి. చిత్తూరు పరిసర ప్రాంతాల్లో ఆషాఢం కన్నా ముందే గంగ జాతర అన్నది జరుగుతుంది. అమ్మవారికి అంబళ్ళు పోయడము, నైవేద్యాలు సమర్పించడం, చలివిడి సమర్పించడం, కుంభం సమర్పించడం, ముఖ్యంగా అంబలి నైవేద్యాలు. వీటితో పాటు తోటి వేషం, బండవేషం, పులివేషం అంటూ రకరకాల వేషధారణలతో అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. ఆల్మోస్ట్ ఒక 10 డేస్ పాటు ఈ జాతర వైబ్స్ అనేది ఉంటుందండి మాకు. జాతరకి వారం ముందు చాటింపు జరుగుతుంది. చాటింపు జరిగినప్పటి నుంచి అమ్మవారు ఊళ్ళో ఉన్నట్లు లెక్క. ఇంకా అప్పటి నుంచి ఆలయాలన్నీ కూడా సందడిగా మారి అమ్మవారికి పొంగళ్ళని నివేదన చేస్తూ ఉంటారు. తరువాత జాతర, జాతర తరువాత పల్లకీ వేడుకలు, బాణసంచాలు, ఇలా ఊరు వాడ 10 రోజుల పాటు సందడి సందడిగా ఉంటుందండి. జాతర అంటానే మాకదొక ఎమోషన్ అన్నమాట. విదేశాలలో ఉన్న, దేశంలో ఏ మూల ఉన్నా జాతర టైంకి ఊళ్ళోకొచ్చి జాతరని ఎంజాయ్ చేయాలి అనుకుంటారు మా వాళ్ళందరూ. అలాంటి ఎమోషన్స్తో కూడుకున్నటువంటి జాతర టైంకి కాలు ఫ్రాక్చర్ అయ్యి నేను మూలలో కూర్చున్నానండి. కాలి చిటికిన వేలు ఎముక అయితే బ్రేక్ అయింది. ఇటువంటి పరిస్థితుల్లో ఇంకా నేను జాతర అయితే చేసుకోలేను అనేటటువంటి నిర్ణయంకైతే వచ్చేసాము. కానీ పండుగ రోజు అమ్మవారు ఊళ్ళోకి వస్తే నేను ఇలా మూలలోకి చేరడం కరెక్ట్ కాదనుకున్నానండి. ఓపిక తెచ్చుకున్నాను. అప్పటికప్పుడు అమ్మవారికి నేను పూజ చేయాలి, అమ్మవారికి అంబళ్ళు, అమ్మవారికి పొంగళ్ళు నివేదన చేసుకోవాలి. ఇంటినే గుడిగా భావిస్తూ, తులసికోటనే అమ్మవారి చలువు పందిరిగా భావిస్తూ నా పూజనైతే మొదలు పెట్టుకున్నానండి. ఇంతకాలం నా తులసి పాట్లో ఆ శివయ్య తలపైన ఉన్నటువంటి గంగమ్మని అంతగా నేను గమనించలేదండి.
అంటే శివయ్యని చూస్తాను, బొట్టు పెడతాను, పూజ చేస్తాను, బట్ పైన గంగమ్మ ఉన్నారు అన్నది ఈ రోజే నాకు స్పెషల్గా గుర్తొచ్చింది చూడండి. నో వర్డ్స్ అనమాట. ఈ ఏడు పండుగ చేసినా చెయ్యకపోయినా అంబలి మాత్రం అమ్మవారికి ఖచ్చితంగా సమర్పించాలి. కాబట్టి ముందు రోజే ప్రిపేర్ చేయాలి కాబట్టి మా ఆయనతో దాన్ని ప్రిపేర్ చేయించి పెట్టున్నాను. కానీ పండుగ రోజు మాత్రం నా మనసు అస్సలు అంగీకరించలేదండి. ఏడాదికి ఒక జాతర, ఎట్టి పరిస్థితుల్లోనూ మనం అమ్మని మిస్ కాకూడదు అంటూ నేను రంగంలోకి అయితే దిగేశానండి.
కోలె మెరిసేటి సక్కాని తల్లికి ఏటేట సంబరాలులో.
చలువ పందిళ్లలో గంగమ్మ తల్లిని ఏర్పాటు చేస్తారు. ఆలయాల్లో గ్రామదేవతల్ని పూజిస్తారు. అలాగే ఇంట్లో కూడా పసుపుతో అమ్మవారి రూపునైతే దిద్దుకుంటాము. ముందుగా ఇంట్లో నిత్య పూజ అన్నది చేసుకునేసి అమ్మవారికి అంబలి నైవేద్యాన్ని ఇంట్లో ఫస్ట్ సమర్పిస్తామన్నమాట. ఆ తర్వాత ఆలయానికి తీసుకెళ్ళి అమ్మవారికి సమర్పిస్తాము.
నెత్తి మీద బోనాలెత్తి మా తల్లి గంగమ్మ.
ఈ చద్ది అంబలిని ముందు రోజు నైటే ప్రిపేర్ చేస్తామన్నమాట. మరుసటి రోజు అందులో చల్ల మజ్జిగ కలిపి ఉల్లిపాయలు వేసి చల్లటి చద్ది అంబలిని అమ్మవారికి సమర్పిస్తే అమ్మవారు చాలా ప్రీతి చెందుతారంట. కాబట్టి జాతరలో అతి ముఖ్యమైనటువంటి అంశం అంబలి సమర్పణ. అందుకే నేను పండుగ చేసినా చేయకపోయినా కనీసం అమ్మవారికి అంబలినైనా సమర్పించాలి అని ముందు రోజే మా వారితో అంబలినైతే ప్రిపేర్ చేయించి పెట్టానండి. అది చాలా మంచిదైంది. ఎందుకంటే నెక్స్ట్ డే నేను ఎట్లయినా సరే అమ్మవారి పండుగ చేసుకొని తీరాలి అని మొండిగా లేచి కూర్చున్నాను. ఇంట్లో దీపారాధన, అమ్మవారికి అంబలి నివేదన అయిన తర్వాత చలువ పందిళ్ళలో ఉన్న అమ్మవారి కోసం అంబలిని మా వారైతే తీసుకెళ్లారు. ఇక నేనైతే గుళ్ళో పెట్టాల్సిన పొంగలిని ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అదేంటోనండి, ఈ మధ్య కొన్నేళ్ల నుంచి జాతర టైంకి నాకు ఏదో ఒక హెల్త్ ఇష్యూ ఉంది. ఆల్మోస్ట్ కోవిడ్ టైం నుంచి ఇలాగే ఉందండి. ఈ 4 ఇయర్స్లో కూడా ఒక ఏడు మైనర్ ఆపరేషన్ ఒకటి, ఇంకొక ఏడు మేజర్ ఆపరేషన్ ఒకటి, ఈ ఏడేమో కాల్ ఫ్రాక్చర్ అయింది. బహుశా ఆ తల్లి పరీక్ష పెడుతుందేమో, నన్ను నిర్లక్ష్యం చేస్తుందా లేదు ఓపిక తెచ్చుకొని నా జాతర జరుపుతుందా అని. కానీ మనం తగ్గుతామా? తగ్గేదేలే.
ఊరి గంగమ్మ తల్లికి చూడు మా దండి పూజలురో.
ఇలా ఇంట్లోనే అమ్మవారికి పొంగళ్ళు అయితే వండేశాను. యాక్చువల్లీ ఆలయాల్లో పొంగళ్ళు పెడతామన్నమాట. కాకపోతే నేను కొంతకాలం నుంచి ఇంట్లోనే పొంగలి నివేదన చేస్తున్నాను అనమాట. ఆలయంలో పొంగలితో పాటు అమ్మవారికి చీర జాకెట్ కూడా పెడతామన్నమాట. ఒకటొచ్చి పొంగలితో పాటు గ్రామదేవతకు సమర్పించేది, అది నేను తులసి చెట్టు దగ్గర నివేదన చేసుకుంటున్నాను అనమాట ఈ ఏడు. అలాగే ఇంట్లో అమ్మవారిని పసుపుతో నిలుపుకున్నాం కదా, అక్కడ అమ్మవారి కోసం 2 సెట్ల తాంబూలాలు అయితే సిద్ధం చేసుకున్నాను. తులసి చెట్టు దగ్గర 2 వేప మండలు పెట్టుకున్నానండి. ఎందుకంటే వేప చెట్టు అంటానే అమ్మవారి స్వరూపంగా పూజ చేస్తాం కదా, కాబట్టి.
జగాలేలే తల్లివే అమ్మ గంగమ్మ తల్లి.
పైగా గంగమ్మ తల్లి చలువు పందిళ్ళన్నీ కూడా వేపాకు మయమే.
వేపాకు ఎక్కడ ఉంటే అమ్మ అక్కడ ఉంటుంది అని ఒక నమ్మకం. కాబట్టి నిజానికి నేను కాలు కదపకూడదు, బెడ్ రెస్ట్లో ఉండాలన్నారు. కాలు ఒకవేళ కింద పెట్టినా హీల్ పైనే నడవాలి. బోన్ ఫ్రాక్చర్ అయ్యి అది అతుక్కునేంత వరకు ఎంత నరకం అనుభవిస్తామో అది గత 4 నెలల నుంచి చాలా ఇబ్బంది పడ్డానండి. ఆ నొప్పిని బ్యార్ చేస్తూనే నా పూజనైతే చేసుకుంటున్నాను. పూజ చేసుకుంటున్నంతసేపు కూడా ఆ అమ్మని, ఆ భగవంతుణ్ణి మన్నించమని వేడుకుంటూ ఉన్నాను. నా ఆరోగ్యం సహకరించినందువల్లే నేను ఇలా కాళ్ళు చాపుకుని మీ పూజని చేసుకునే పరిస్థితి వచ్చింది. దయచేసి నా తప్పుని మన్నించండి, నా పూజను స్వీకరించండి అంటూ ఆలయానికి వెళ్ళి అమ్మవారిని ఆరాధించడానికి శక్తి లేకపోయినా కనీసం ఇంట్లో అయినా ఈ విధంగా పూజ చేసుకోగలిగాను చూడండి. ఈ శక్తినిచ్చిన అమ్మకి ధన్యవాదాలు తెలుపుకుంటూ అమ్మవారికి నైవేద్యంతో పాటు చీరారవిక కూడా సమర్పించుకొని అమ్మవారిని ఇక్కడి నుంచే మానసిక దర్శనం అయితే చేసుకున్నానండి. ఇక ఇక్కడ పెట్టినటువంటి ఈ నైవేద్యాన్ని ఎవరైనా అవసరమున్న వాళ్ళకి, అనామకులకో లేదు ఆవులకో పెట్టేస్తామండి. ఈవెన్ టెంపుల్లో సమర్పించేటటువంటి ఆ నైవేద్యాలన్నీ కూడా అనామకులు, అవసరార్థులు, ఆవులు, పక్షులు, పశువులు వీటికి పెట్టేస్తారనమాట తీసుకెళ్ళి. ఇలా శివయ్యని, శివయ్య జటాజుటంలోని గంగమ్మని చూస్తూ ఉంటే భగీరథుడు గంగని ఆకాశం నుంచి భూమిపైకి తీసుకొస్తున్నప్పుడు ఆ గంగా ప్రవాహాన్ని, ఆ ఉధృతిని మనం తట్టుకోలేమని ఆ శివయ్య తన జటాజూటంలో గంగను బంధించినప్పుడు అమ్మ శివుని జటాజూటంలో ఒదిగిపోయి హొయలొలుకుతూ పాయలు పాయలుగా చీలిపోయి నెమ్మదిగా భూమిపైకి వచ్చిందంట.
ఊరు కాచి ముత్తైదా గంగమ్మ గంగానమ్మ.
చిన్నప్పుడు 7th క్లాస్లో భగీరథ లెసన్ ఉండేది. ఆ లెసన్లో ఇవన్నీ కూడా మా తెలుగు మాస్టర్ శ్రీనివాసులు రెడ్డి గారు చాలా చక్కగా చెప్పేవాళ్ళు. నాకు ఇప్పుడు అవన్నీ గుర్తొచ్చిందనమాట. ఇలా శివయ్యని, శివయ్య జటాజుటంలో గంగమ్మని, ఇలా ఆకాశాన్ని చూస్తూ ఉంటే నాకు భగీరథ లెసన్ గుర్తొచ్చిందనమాట. తన పూర్వీకులకు మోక్షాన్ని కలిగించడానికి గాను అప్పుడు భగీరథుడు ఒంటి కాలితో ఘోర తపస్సు చేసి దివి నుండి భూమికి గంగని రప్పించాడు. ఇప్పుడు నేను నా కుంటి కాలితో అమ్మ కోసం పరుగులు పెడుతున్నాను. ఎందుకు ఇలా అంటున్నానంటే మా ఆయన కాలు కదపద్దు అన్నారు. నేను ప్లీజ్ అండి ఇంట్లో చేసుకుంటాను, ఇంటి వరకు చేసుకుంటాను అని చెప్పి పర్మిషన్ తీసుకొని ఫస్ట్ అంబలి అన్నాను, ఆ తర్వాత పొంగలి అన్నాను, ఇప్పుడేమో కుంభం తీసుకొని నేను టెంపుల్కి వస్తాను అన్నాను.
నెత్తి మీద బోనాలెత్తి మా తల్లి గంగమ్మ నిన్ను చేర వచ్చినమమ్మ మా.
అమ్మవారికి ఉదయం అంబలి సమర్పిస్తారండి. ఈవినింగ్ వచ్చి ఈ విధంగా నాన్ వెజ్తో అమ్మకి కుంభం సమర్పిస్తారు. చలివిడి ముద్దలు కూడా పెడతారనమాట, చలివిడి దీపాలు. బట్ నేను ఈసారి చలివిడి చేయలేకపోయాను, ఎందుకంటే బియ్యం కడిగి ఆరబెట్టి దాన్ని మిల్లు పట్టించి తీసుకొచ్చి మళ్ళీ దాన్ని పాకం పట్టి చాలా ప్రాసెస్ ఉంటుందండి. అవన్నీ నేను చేయలేను కాబట్టి అయినంత వరకు అయితే చేసుకున్నాను, భారీగానే చేశాను. ఇలా అమ్మ చలువు పందిళ్ళ దగ్గరికి వచ్చేసానండి. కుంభం తీసుకొచ్చి ఈ ఫుడ్ అయితే అక్కడ పెద్ద బాణలు పెట్టుంటారు. అందులో ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ కూడా తీసుకొచ్చి ఫుడ్ని అమ్మవారికి సమర్పిస్తారు. అంటే అక్కడ ఉన్నటువంటి పేదవాళ్ళు వాళ్ళు తీసుకెళ్ళిపోతారనమాట. ఫుడ్ని పెట్టింది పెట్టినట్లు తీసుకెళ్తూ ఉంటారు. యాక్చువల్లీ చీకటి పడ్డ తర్వాత అమ్మవారికి చలివిడి దీపాలతో పాటు ఇలా కుంభం కూడా తీసుకొచ్చి సమర్పిస్తూ ఉంటారు. అప్పుడైతే క్రౌడ్ మనం తట్టుకోలేమండి. ఇసుక వేస్తే రాలనంత జనం ఉంటారు. అసలు ఊపిరి పీల్చుకోవడం కూడా కష్టమవుతుంది ఆ జనం మధ్య. మేమైతే అందుకే మధ్యాహ్నం 3 గంటలు ఆ టైంలో వెళ్ళొచ్చేస్తామన్నమాట, కాస్త క్రౌడ్ తక్కువ ఉంటుంది అని. ఇంకా అప్పటికే జనం అయితే వస్తూ ఉన్నారు. అమ్మవారికి గజమాలలు సమర్పించడమేమి, వేటలు వేయడమేమి, ఆ తర్వాత కొబ్బరికాయ మొక్కులు చెల్లించుకుంటూ అంటారండి. అసలు ఆ కొబ్బరి ముక్కలు తీయడానికి, ఆ వేపాకులు అవన్నీ క్లీన్ చేయడానికే స్పెషల్గా మున్సిపాలిటీ కార్మికుల్ని అక్కడ అలాట్ చేసి ఉంటారు. నిజం చెప్పాలంటే నేను ఈ వీడియోలో 1% కూడా చూపించలేకపోయానేమో అనిపిస్తుందండి మా జాతర. ప్రీవియస్ ఇయర్స్లో జాతర వీడియోస్ చేశానండి. అందులో జాతర స్టార్టింగ్ టు ఎండింగ్ ప్రతి ఒక్క అంశాన్ని కూడా షూట్ చేసి వివరంగా ఇచ్చానండి. ఈ ఇయర్ మాత్రము నేను ఇవ్వలేకుండా పోతున్నాను. కేవలం ఇది మా అమ్మాయి కోసం మా ఆయన అక్కడక్కడ షూట్ చేశారు చూడండి, వాటితోనే ఈరోజు వీడియో చేసి మీకు ప్రజెంట్ చేస్తున్నాను. ఇప్పటికే చాలా లేట్ అయింది, కాకపోతే ఇది కూడా ఒక మెమరీగా ఉండాలి కదండి. అందుకనే ఈ మాత్రం ఒక చిన్న వీడియో చేసి ఇప్పుడు ప్రజెంట్ చేస్తున్నాను. ఇక్కడ ఈ పిల్లలు గజమాల వేస్తున్నారు కదండి, వీళ్ళంతా కూడా మా కాలనీ యూత్ అండి. వీళ్ళు చేసే హంగామా అంతా ఇంత ఉండదు. ఈచ్ అండ్ ఎవ్రీ ఫెస్టివల్ని అంత బాగా సెలబ్రేట్ చేస్తారండి వీళ్ళు. వీళ్ళ వల్ల కాలనీలోనే ఒక ఊపు వస్తుందన్నమాట. ఆ డ్రమ్స్ ఏంటి, ఆ డాన్స్లు ఏంటి, ఆ కోలాహలం ఏంది. అసలైతే ఈ మాల ఎప్పుడు బయలుదేరి ఉంటుందో తెలుసా అండి? ఉదయం ఏ 8కో బయలుదేరి ఉంటుంది. ఇప్పుడు అమ్మవారి మెడకి ఆ మాల అందుకునేసరికి ఇప్పుడు ఈవినింగ్ 4 అవుతుందండి. అంటే వీళ్ళు అడుగు అడుగుకి ఆ డ్రమ్స్ పెట్టుకొని డ్యాన్సులు వేసుకొని ఆ సెలబ్రేషన్ మొత్తం కూడా వీళ్ళలోనే ఉంటుంది. ఒక వినాయక చవితి వచ్చినా, జాతర అయినా, దసరా అయినా, ఏ పండుగ దివాళీ అయినా, ఇంకా చెప్పాలంటే వీళ్ళల్లో ఎవరికైనా బర్త్డే అయినా ఎట్లుంటుందంటే కాలనీ మొత్తం దద్దరిల్లిపోవాల్సిందే.
వీళ్ళ వల్ల ఎవరికి హాని లేదు, ఎవరికి డిస్టర్బెన్స్ కూడా ఉండదు. వీళ్ళు ఉన్నారంటే అక్కడ సందడి సందడి సందడి. ఇక మా అమ్మని చూస్తూ ఉంటే ఎంతసేపైనా అలాగే చూడాలనిపిస్తూ ఉంటుందండి. ఆ జగజ్జనని జగన్మాత ఆ తల్లిని అలా చూస్తూ ఉంటే అక్కడి నుంచి కదలాలనిపించదు. ఏడాదికి 2 రోజుల పాటు అమ్మ ఈ విధంగా మా మధ్యలోకి వచ్చి కొలువుదీరి ఉంటారు. ఈ 2 రోజుల పాటు పెద్దవాళ్ళందరూ కూడా అమ్మ దగ్గరికి వెళ్ళి మొక్కులు చెల్లించుకొని అమ్మని మనస్ఫూర్తిగా కన్నులారా దర్శించుకొని తరిస్తుంటారు. యూత్ మాత్రం అమ్మ దగ్గరే గడుపుతూ ఉంటారు. అమ్మని ఊళ్ళో ప్రతిష్ఠించినప్పటి నుంచి జలదికి పంపించేంత వరకు కూడా అమ్మ వెంటే ఉంటారు. జాతర జరిగిన 3 రోజుల తర్వాత మళ్ళీ పుష్ప పల్లకి వేడుకలు ఉంటుంది. ఈ వేడుకలలో కోలాటాలు, నయ్యాండి, గరకాటం, ఆర్కెస్ట్రాలు, డ్రమ్స్, డీజేలు 1 2 కాదండి. మీకు ఎంటర్టైన్మెంట్కి అయితే కొదవే ఉండదండి. నిజం చెప్పాలంటే మా గంగ జాతర చూడాలంటే అదృష్టం ఉండాలండి, పెట్టి పుట్టి ఉండాలండి చిత్తూరులో పుట్టాలంటే.
దనదన దప్పులతోని దరువులు దద్దరిల్లంగా.
నిజానికి ఆ తల్లి జాతరని చూడాలంటే అదృష్టం ఉండాలండి, పెట్టి పుట్టి ఉండాలండి. ఈ విషయంలో మాత్రం మా చిత్తూరోళ్ళం చాలా అదృష్టవంతులమండి. అందుకే దేశ నలుమూలల్లో ఎక్కడున్నా, దేశ విదేశాల్లో ఉన్న గంగ జాతర అనగానే రెక్కలు కట్టుకొని వచ్చి వాలిపోతారండి మా చిత్తూరు వాళ్ళు. Because Ganga Jatara is an emotion.